ఊరుకొద్దు వద్దు.
బన్నీ. బన్నీ. బన్నీ.
ఊరుకొద్దు వద్దు.
ఊరుకో.
చేపలు లోపల.
హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ అండి, బయట పని అంతా అయిపోయింది. ఇక లోపల టిఫిన్ పని అయితే చేస్తున్నాను. నాకు వచ్చేసి నిన్న మొన్నటితోనే dosa పిండి అయితే అయిపోయింది. ఇక అమ్మ వాళ్ళు నిన్న dosa పిండి వేశారని చెప్పి నాకైతే కొంచెం పంపించారు. ఇక దాంట్లో చట్నీ అయితే చేస్తున్నాను. కొంచెం హాయ్ చెప్పు.
చేస్తున్నాను.
చేస్తున్నాను చాలా.
చేస్తున్నా అన్నమాట.
నాకు అట్లాగే వస్తుంది.
అట్లా.
కొంచెం నాన్న కొట్టు.
తప్పు.
తప్ప నన్ను అయితే కొడతావా?
పాపు.
ఆ? నాన్న కొట్టుపో. కొడతావా? ఎందుకు?
తప్పు.
ఆ?
పాపు.
పాపమా? ఇద్దరు కాలు దిట్రా
కాదు.
బాండి కాలిద్ది.
బోది కాదు.
ఇది కాదు, అది కాలిద్ది. జడేసుకో కాదు. ఈ చిట్టుపట అంటే అడుగు చుచ్చుమ్మా.
మా పాలేంటి?
ఉండు, పాలు వద్దు, పాలంటే పోసిద్దాం. అది తిను, అది కారుతుందని చెప్పు.
చెప్పు రాబు.
చెప్పు నువ్వు, నేను ఇదిగో.
ఆ, ఆ.
దిగి పచ్చి కళ్ళల్లో పడుతుంది.
ఆడే ఉన్నావా? ఆడే ఉన్నావు నువ్వు. సరే సరే, ఇప్పుడేనా? సరే. వెంకటపాలెమా? ఆ, ఆ, 1500 చెప్పు.
రేయ్,
ఆ, సరే సరే. ఆ,
దీంట్లోకి అయితే dosa పిండి అయితే పంపించింది, చూశారు కదా. లెగువు, మొహం కడుక్కో.
ఉమ్.
నీ చట్నీ కూడా అయిపోయి చేయటం.
కాచి కాచి.
మమ్మీ లేవులే కానీ ఇది అమ్మిచ్చింది. అదేందమ్మా పచ్చ కలర్లో వచ్చింది డబ్బాలో? ఆ? పడే.
బాగానే ఉంది.
అది తిను చేసుకొని. చెప్పులే.
అత్త.
ఇదిగో రాత్రి పోసి మళ్ళీ దీంట్లో పోసాను, మళ్ళీ దీంట్లో పోతే తిరిగి దాన్ని పోయలేదు. అదిగో నీకు పోసినోడికి.
అది తీసుకో అమ్మా, అది తీసుకో.
బాయ్.
బాయ్ కారుతుందమ్మా. దాంట్లో కారుతుందని దాంట్లో పోయలేదు, దీంట్లో పోసింది మళ్ళీ.
చూడు.
నువ్వేనా? ఎవరు?
నాన్న.
నాన్న కొట్టు.
చాలామంది ఈ ఎండాకాలం ఇంటికాడే ఉంటారు కదా, ఎక్కువ మంది టిఫిన్స్ అవి ఇవి ఏదన్నా ఇష్టంగా చేసుకోవాలన్నా కూడా ఈ టైంలోనే. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచో ఆ పై మంత్ నుంచో పొలం వెళ్తాం అయితే స్టార్ట్ అవుతుంది మళ్ళీ పొలం పనులు. ఇంకా అప్పటి నుంచి టిఫిన్ సెక్షన్స్ ఇవన్నీ చేసుకోరు. అందుకని ఏదన్నా తినాలని ఉన్నా ఏమన్నా చేసుకోవాలని ఉన్నా కూడా ఈ ఎండాకాలంలో ఇప్పుడే అయితే చేసుకునేది. నేనేముందండి, ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటా కదా, నేను నార్మల్గా అయితే పోసాను. అమ్మ చెప్పాను కదా అమ్మ వాళ్ళు పొలం వెళ్తారని చెప్పి, అమ్మ వాళ్ళు కూడా పొలం వెళ్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడే చేసుకుంటారు. వాళ్ళు పొలం వెళ్ళేటప్పుడు కూడా ఇట్లా టిఫిన్ చేసుకొని తీసుకుని వెళ్తారు, అంటే పొలంలో తింటారు. టైం లేకపోతే, టైం ఉంటే ఇంటి దగ్గర తిని వెళ్తారు. పొద్దున్నే వెళ్తారు కదా 6కి, బాగా ఎండలు వచ్చినప్పుడు మళ్ళీ సీజన్ అంతా అయిపోయి లాస్ట్లో ఎండాకాలం వస్తుంది కదా, అప్పుడైతే టిఫిన్ వచ్చేసి ఇంట్లో చేసుకొని, లేకపోతే ఇంట్లో కుదరకపోతే బయట అయినా తీసుకొని పొలం వెళ్ళంగానే తింటారు. అలా తినకపోతే చేయలేరు కదా. నాకు టిఫిన్ అన్నింటిలో కల్లా నిజంగా నాకు దోశ అంటేనే ఇష్టం. దోశ తర్వాత ఇది చపాతి, ఉత్త చపాతీ అనేది తినేస్తాను. దాంట్లో కుర్మా కానీ చికెన్ కానీ ఏం అక్కర్లేదు. మీరు ఎంతమంది అలా ఉన్నారు కామెంట్ చేయండి.
దోశలు ఒక్కొక్కరికి ఒక్కోలాగా తింటారు కదా. మా హస్బెండ్ వచ్చేసి ఇలా ఖాళీ కాలినట్టుగా అయితే తింటాడు, అంటే మెత్తగా. నాకైతే అసలు నచ్చదు, నాకు బాగా రోస్ట్ లాగా కాలాలి, అట్లయితే నాకు నచ్చింది. అంతే, కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారు, నాకు ఆ రకం. మరి మీలో ఎంతమంది అంటే కొంతమంది సాఫ్ట్గా, కొంతమంది కరకరలాడేటట్టు తింటారు కదా. మీకు ఏ దోశ తింటో ఇష్టమో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పటమే కానీ ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదు. అంటే వ్యూస్ని బట్టి కామెంట్స్ కూడా వచ్చాయి. కామెంట్స్ రాకపోవటమే మంచిది నా ప్రకారం నిజంగా. కొంతమంది మంచిగా కామెంట్లు పెడితే, కొంతమంది మరీ చండాలంగా అయితే కామెంట్స్ పెడతారు. కామెంట్స్ చేయకుండా నార్మల్గా వీడియో చూసి వెళ్ళటమే మంచిది నా ఉద్దేశం ప్రకారం అయితే. కాలిద్ది, నేను తీసుకొస్తాపా. కాలిద్ది, నాకెందుకు, తీసుకో మరి. కాలిద్ది, కాలిద్ది, పడిద్ది. వాళ్ళ నాన్నకి వాడే ఇవ్వాలి.
చోప్రీ ఎక్కు మనం పాట పెట్టుకొని
పాట తర్వాత పెట్టుకోండి, తినండి ఇద్దరు. సరిపోయింది ఉప్పు? ఉప్పు సరిపోయిందా?
మంట
చూసే బాగుందా? సూపర్ అని చెప్పు. సూపర్. పాటలు పెడుతున్నాడు అప్పుడే. చూపించుకో. ఏంటిది నువ్వు వెళ్తే అట్ట? ఇప్పుడు మరి అక్కడి నుంచి వస్తున్నావుగా. నా సాయంత్రం పంపించుకుంటున్నాను, కూర్చోస్తా. మరి ఏం లేదండి మాటలు. ఇంగో ఎన్నాడు వచ్చాడు. ఆ బొట్టింద్రా చూసే తాత నీకేం తెచ్చాడు చూడు, కేక్ తెచ్చాడు.
మీ నాన్న? మీ నాన్న కాదు, మా అబ్బాయి.
ఇగో కేకు, కేకు.
మా పాప.
వద్దా సార్, నేను తింటున్నాను.
మా అబ్బాయి.
మొత్తం కాదు, కొడతా ఇట్రా, నేను తీస్తా ఇట్రా.
కర్ర ఏది?
రేయ్.
అయ్యా.
ఇదిగో, ఇదిగో పిచ్చాము, అదిగో.
కాగితం తీసుకో. నేను
కండ వేసుకో తల మీద. జలుబు చేసింది.
జలుబు మందు ఏది?
ఆడే ఉంది.
అయిపోయింది అనుకుంటా. మందు పత్తమా?
వాడు డబ్బులు ఇచ్చి ఇయ్యాలా బడికి?
ఇవి వచ్చేసి మినపప్పు చక్కెర, మినప్పిండి చక్కెరలు బాగున్నాయి. మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు, అయినా మా నాన్న మళ్ళీ తీసుకొచ్చాడు. ఇది కూడా మొన్న మా హస్బెండ్ తీసుకొచ్చాడు. చిన్నపిల్లలు, మా అబ్బాయి ఉన్నాడు కదా, ఎప్పుడన్నా ఏడ్చినప్పుడు పద్దా కొట్టుకెళ్ళకుండా స్నాక్స్గా సాయంత్రం పూట ఇవ్వటానికి. ఇది ఆల్రెడీ చూపించా కదా, పాలకోవా తీసుకొచ్చాడు. ఏంటిది అది? ఏంటిది రా? అబ్బా!
ఉల్లిపాయలు తెచ్చుకున్నాడు.
ఎందుకు ఈ ఉల్లిపాయలు ఎందుకురా?
కూర వండుకోవాలా?
ఇది చూడు. ఎందుకు ఉల్లిపాయలు? ఆ? చెప్పు. నాన్న ఉన్నాడు లేరా.
మొన్న కూడా ఇట్లాగే ఉల్లిపాయలు తీసుకొచ్చాడు. ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయలు, ఏదైనా కూరగాయలు ఉంటే కూరగాయలు ఆన్ కవర్కి వేసుకొని వస్తాడు. ఎందుకురా అంటే అమ్మ కూర వండాలని చెప్తాడంట. అవి కనుక ఇవ్వలేదంటే మాత్రం అక్కడే ఏడుస్తా కూర్చుంటాడు అది ఇచ్చేదాకా. అందుకని చూడండి ఉల్లిపాయలు వేసుకొని వచ్చాడు. మొత్తం కాకేసాడు.
అంత బాగుంది కూర.
బాగుంది కదా? మా అబ్బాయి నిద్రపోతున్నాడు.
వాళ్ళు అడిగారా?
అడిగిన అడుగుపడి మీ అబ్బాయి పెట్టుకుని తింటున్నారు ఏంటంటాడు.